ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలా. ఎవ్వా ఈ మధ్యన బాగా గ్లామర్ ఎరిగిపోతుంది జీవితం. ఎంతైనా పుట్టుకతోనే గ్లామర్లే మనం. తిట్టుకర్రి తిట్టుకర్రి, ఎందుకు తిడుతుర్రు చెప్పక్. అప్పుడప్పుడు రూమ్లో చిరాకు దెంగితే పైకొచ్చి డాబా మీద పిచ్చి కుక్కలక్క తిరుగుతూ ఉంటా అటు ఇటు. ఏం చేస్తాం, నాలుగు గదుల మధ్య, సారీ నాలుగు గోడల మధ్య కూర్చుంటే బోర్ చికాకు పుడుతుంది. ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఇక చలికాలం గజగజ వణుకుతుంది ఆ రూమ్లో కూర్చుంటే, ఏం చేయాలో అర్థం కాక ఇక ఈ డాబా మీదకి వచ్చి అటు ఇటు ఇటు పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నా. అబ్బా
వచ్చి అటు ఇటు ఇటు పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నా. అబ్బా.
జీవి కానీ బిందాస్ ఉందిలే, మంచిగుంది. హా దోస్తులు పెద్దగా ఎక్కువ ఉండరు మనకి, అందుకే సింగిల్ ఉంటాం మ్యాక్సిమం. అయితే ఫ్యామిలీ లేదంటే ఇట్లా సింగిల్గా డా మీదకి వచ్చి జరా ఇట్లా తిరుగుతూ ఉండాలి. బయటికి పోతే పైసలు ఖర్చు, ఇంట్లో కూర్చుంటే టైం ఖర్చు. కానీ ఈ రెండిట్లో ఏది బెస్టో దాన్ని చూజ్ చేసుకోవాలి కదా. అందుకే నేనైతే ప్రస్తుతం ఇంట్లో కూర్చొని సెలవు రోజు స్వేద తీరుతున్నాను అనమాట డాబా మీద. నాతో పాటు కొన్ని పక్షులు కూడా ఉన్నాయి, అవి కూడా గాలికి ఆల్రెడీ అవి గాల్లోనే తిరుగుతూ ఉంటాయి. మనం మనుషులం కాబట్టి గాల్లో తిరగకూడదుగా, ఇలా గాలికి తిరగాలి. రెక్కలుంటే హాయిగా ఎగిరిపోవాలని ఆనందంగా ఉంది, కానీ రెక్కల్లో బొక్కలే ఉన్నాయి వంట కానీ రెక్కల్లో బొక్కలే ఉన్నాయి వంట్ల. సూపర్ ఉంటుంది. ఇట్లనే ఈ పిచ్చోళ్ళకి ఇట్లా డాబా మీద తిరుగుతూ ఉంటాయి, ఇట్లా ఈ తిరుగుతూ ఉంటాయి అనమాట. ఏం చేస్తావు మరి, ఇదో వ్లాగ్ వీడియో కాదు బొక్క కాదు, ఏదో ఇదో వ్లాగ్ వీడియో కాదు బొక్క కాదు, ఏదో నా ఇన్నర్ ఫీలింగ్ ఏదో మీకు చెప్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. బాయ్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.